అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో సోమవారం 12:10 సమయంలో బొమ్మేపర్తి గ్రామానికి చెందిన రేణుకమ్మ, జయలక్ష్మి అనే మహిళలు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొమ్మేపర్తి గ్రామంలో సర్వే నంబర్ 148లో జగనన్న కాలనీ కోసం కేటాయించిన భూమిని దౌర్జన్యంగా 3 ఎకరాలు ఆక్రమించి ప్రభాకర్ అనే ప్రభుత్వ ఉద్యోగి మరియు అతని బంధువులు డొక్కు అంజన్ కుమార్ మరొక ఇద్దరు స్థానిక టీడీపీ నాయకులతో కలిసి తమకు సంబంధించిన పొలంలో వారు దౌర్జన్యంగా పెన్షన్ వేస్తున్నారని అడ్డుకునేందుకు వెళ్ళగా అవసరమైతే మిమ్మల్ని కూడా గతంలో రాప్తాడులో జరిగిన విధంగా హత్య చేసి చంపైన ఈ భూమిని ఆక్రమించుకుంటామని స్థానిక గ్రామానికి చెందిన డొక్కు ప్రభాకర్ ప్రభుత్వ ఉద్యోగి డొక్కు అంజన్ కుమార్ మరొక కొంతమంది టీడీపీ నేతలు తమను బెదిరిస్తున్నారని బొమ్మేపర్తి గ్రామానికి చెందిన రేణుకమ్మ, జయలక్ష్మి అనే మహిళలు తమ ఆవేదనను మీడియాకు వివరాలను వెల్లడించారు.
పైకి పెట్టమ్మా.
మాది బొమ్మేపర్తి.
ఒక్కొక్కరు మాట్లాడమ్మా.
బొమ్మేపర్తి నాది. నేను రేణుకమ్మనే. నాకు భూమికి నాకు చాలా తగాదులు ఉన్నాయి. మా భూమి మాకు కావాలా, మా 3 ఎకరాల 37 సెంట్లు దానికి ఎక్కిమంటే ఈ మేడం ఎక్కిలే.
PR1 MRO
ఈఆర్ఓ మేడం కోర్టులో ఉందని, ఎంఆర్ఓ ఈఆర్ఓ ఇద్దరు కోర్టులో ఉందన్నారు. కోర్టులో ఉందంటే సరేలేని ఊరికే ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు కోర్టులో ఉండే భూమికి డీపీకి ఆర్డర్ ఇచ్చినారు వాళ్ళు. అది 13 ఎకరాల 70 సెంట్లు గాను ఒక పొలం ఎక్కించి ఒక కదమాట ఎక్కకుండా ఆన్లైన్ విడిచిపెడుతున్నారు వాళ్ళు.
ఆన్లైన్
దీని మమ్మల్ని కోర్టు మాకు ఈలే అంటారు. ఇప్పుడు ఎంఆర్ఓ ఆర్ఐ అందరూ సిఎస్ఆర్ అందరికీ నమస్కారము. మాది వచ్చి మీరు సమస్య తీర్చల్లా. ఎంఆర్ఓ దగ్గర ఏంటే చెప్పలే, మౌనంగా ఉంది, చెప్పలే, నిర్లక్ష్యంగా ఉంది, ఏం మాట్లాడదు, మాకు ఈలే చెప్పలే, నాకు చెప్పలే సమాధానం.
ఎంఆర్ఓ మేడం నిర్లక్ష్యంగా సమాధానము మౌనంగా ఉంది, నవ్వుతాంది నవ్వుతాంది మేడం.
నేను అప్పుడే కూడా ఓనాడు వచ్చినాము. ఇంతకుముందు చాలా నాలుగు నుంచి జరుగుతుంది అది. కొలతలు ఎత్తనీడు సర్వే నెంబరు అది మాది. నాకు 5 ఎకరాలు 4 ఎకరాల 90 సెంట్లు ఉంది.
డొక్కా ప్రభాకర్ కొట్టినాడని చెప్పు.
నన్ను ఈ పొద్దు ఏమి రా నువ్వు ఈ పని అని అడిగింటే పోయి అటుకు పోయి నువ్వేని ఇట్లా కొట్టినాడు. ఈడ్చి
నన్ను కొట్టినాడు సార్, నన్ను కూతుర్ని. డొక్కా ప్రభాకరు,
మా పరిస్థితి మేము ఒక్కిండ్లే.
డొక్కా అంజన్ కుమారు, డొక్కా ప్రభాకరు,
వాళ్ళు నాకు వాళ్ళందరూ కాదు, నాది ఒక్కిండ్లే ఉండేది. నా మొగుడు లేడు, నా కొడుకు ఉన్నాడు ఇంటి పట్న, నా కొడుకు సంబంధంలే, నాది ఒక్కిండ్లే, నేను ఒకటే ఉండేది. నువ్వు ఊర్లో ఎట్లా మాట్లాడు?
ఆ వ్యక్తులు ఎవరు పేరు?
డొక్కా ప్రభాకర్, అంజన్ కుమారు
ప్రభాకర్ డొక్క ప్రభాకర్ అంజని కుమారు, వాళ్ళ డాడీ కూడా ముత్యాలప్ప. వానికి అప్ప కాళ్ళు లేవు ఇప్పుడు, నువ్వేం చేస్తావు చూసుకోప కోర్టులో అంటాడు.
చేతి కట్టి తీసుకొని కొట్టేకొచ్చినాడు.
మా మామలు నలుగురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములకు
నువ్వురామ్మా.
నా పేరు జయలక్ష్మి సార్. డొక్కా ప్రభాకర్ అనే వ్యక్తి పొద్దున మా ఊర్లో బొమ్మేపర్తిలో గొడవ పెట్టుకున్నాడు. మమ్మల్ని నన్ను కొట్టినాడు. నేను ఎట్లా వారాడతారు ఊర్లోనే కొడవీలు తీసుకొని, అతను గవర్నమెంట్ ఎంప్లాయీ నుంచి కానీ మమ్మల్ని కొట్టేకి కొడవీలు తీసుకొని 3 సార్లు ఇంటి దగ్గర నుంచి తిప్పలాడుకుంటూ వచ్చినాడు. మమ్మల్ని కొట్టడానికి మమ్మల్ని బతకనీయడంట, ఊర్లో ఉండనీయడంట, ఎక్కడ కానీ ఉన్నిచ్చేటట్లు లేడు మేడం.
యాడ జాకెట్ చెప్పినా?
జాకెట్ చింపి కొట్టినాడు సార్ మమ్మల్ని, కాళ్ళలోకి దొబ్బేసినాడు, కడుపుకు తన్నినాడు, కడుపు ఎట్లా పడితే అట్లా కొట్టినాడు మమ్మల్ని. మమ్మల్ని బతకనీయడంట.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
పోలీస్ స్టేషన్లో 3 రోజుల కిందటే ఇచ్చినాం సార్, ఇప్పుడు ఇచ్చేకొచ్చినాము. పోలీసులు ఏమీ మా చర్యలు అయితే తీసుకోలేదు సార్ ఇప్పటి వరకు. ఇంకాను మేము న్యాయం కావాలని కోరుకుంటున్నాం సార్.
ఎంఆర్ఓ గారు ఏమన్నారమ్మా?
ఎంఆర్ఓ గారు నవ్వుతున్నారు, మౌనంగా ఉండరు, సమాధానం నవ్వే మాదిరి చెప్తాంది. ఆమె వాళ్ళతో లంచం తీసుకుందో ఏమో తెలియదు సార్. వాళ్ళకల్లే మాట్లాడుతుంది, వాళ్ళ గురించి వాళ్ళకల్లే మాట్లాడి వాళ్ళకల్లే రూల్స్ చెప్తాను సార్.
ఒక్కసారన్నా ఊర్లోకి వచ్చి పర్యటించాల.
బోరు వాళ్ళ ప్రభాకర్ అనే వ్యక్తి దాంట్లో ఉంది సార్, కానీ ఉజ్జినప్ప అనే వ్యక్తి దాంట్లో ఉందనేసి వేరే సార్ చెప్తున్నాడు సార్. అది వాళ్ళ భూమిలోనే ఉంది సార్, మా వీళ్ళ దాంట్లో అయితే లేదు. కరెంటు తప్పు ఇచ్చినారు సార్. అది
కంప్లైంట్ ఇచ్చాను.
నవ్వుతున్నారు సార్, సమాధానం చెప్పట్లేదు, ఏమీ చర్యలు తీసుకోలేదు ఎంఆర్ఓ సార్.
ఎంఆర్ఓ
కానీ ఏం చేయాలనుకుంటున్నారో మాకు న్యాయం ఎట్లా చేస్తారో తెలియదు సార్ మాకు.
మీకు ప్రాణహాని ఉందమ్మా వాళ్ళతోనూ?
అవును సార్, మాకు ప్రాణహాని ఉంది, చంపుతామంటున్నారు నన్ని, మా అన్నని, మమ్మని, మా ఆయన్ని, మమ్మల్ని ఊర్లో ఉన్నీయమంటున్నారు. రాప్తాట్లు ఎట్లా జరిగిందో అట్లా చేస్తాం, వాళ్ళు ఏం చేస్తారు మమ్మల్ని, రాప్తాట్లు చేసినాం కదా, మన చంపినారు కదా ఇద్దరు వ్యక్తుల్ని, ఏం చేయలేరు అంటున్నారు సార్ వాళ్ళు.
నిన్ను కొట్టిన వాళ్ళు ఏం పని చేస్తారమ్మా?
వాడు డాక్టర్ సార్, పశువుల డాక్టరు, వెటర్నరీ.